హలో అండి, చూసారా మాకు వచ్చిన పంటలో, మాకు వచ్చిన భాగంలో మాకు వచ్చిన కాయలు. <laughs> మీకు ఇదివరకు వీడియోలోనే చెప్పా కదండి, పండినాక ఎన్ని కాయలు పోతాయో చూడండి. ఇవన్నీ పడేసేటివి అనమాట. కాలేపాడు కాయలు ఇవన్నీ పడేసేటివి. అంటే దెబ్బ తగలకపోయినా ఎందుకో కోసినప్పటికే ఒక 4-5 రోజులకంతా కూడా ఇలాగ అయిపోతున్నాయి కాయలు అయితే. ఈ విధంగా అయిపోయినాయండి. ఇవి పడేసేటివి. చుక్కల్లో చంద్రుల్లాగా ఇది ఒక్కటి ఏంట్రా అనుకుంటున్నారా? ఇదేనండి బేనిషా ఒకటి. అది ఒకటి కాదు, 2 కాయలు ఉన్నాయి. ఈ కాయలు కాలేపాడు కదా. ఇది ఒకటి మీరు ఆలోచించాలండి, ఏంద్రా ఇన్ని కాయలు పెట్టుకొని దేవి ఎందుకు ఇలాంటి కాయ ఒకటి పెట్టుకొని ఉంది అనుకొని ఉంటారేమో. ఇది అక్కడే మీరు పప్పులో కాలేసినట్టు. ఏమంటే ఇన్ని కాయలున్నా కూడా మా పెద్దమ్మాయి తినలేదండి, ఒక కాయ కూడా తినలేదు. అమ్మాయికి నచ్చలేదన్నమాట ఈ కాయలు ఇవి చూసి. కానీ ఇవి మాకు ఇష్టం, తీయగా బాగుంటాయి చూడటానికి. కానీ ఒక కాయ కూడా తినలేదన్నమాట. కూతురు తినలేదని మా వారు వాళ్ళ నాయన బేనిషా కాయలు 100 రూపాయలకు 2 కాయలు తీసుకొచ్చాడండి. ఇది బేనిషా, చూసారు కదా, బేనిషా. కూతురు తినలేదని ఎంత ప్రేమ లేకపోతే, పిల్లలు ఏదైనా తినలేకపోతే తల్లిదండ్రులకి ఎంతో బాధ వస్తుంది కదండి. తోపులు పెట్టుకొని కూడా, ఇదే కాదు ఏ ఒక్కటే వస్తువైనా కూడా తినకపోతే అయ్యో బిడ్డ తినలేదే అని అనిపిస్తూ ఉంటుంది కదా. అదేవిధంగానే మావారు కూడా ఇన్ని కాయలున్నా ఈ అమ్మాయి తినలేదే, పిల్లలకు మా చిన్నపిల్లలు కూడా తినరు, కానీ నేను తొక్కంతా తీసిస్తే కూడా మా చిన్న పెద్దమ్మాయికి నచ్చలేదన్నమాట ఈ కాలేపాడు కాయలు. అందుకోసం మా చిన్నపిల్లలు అయితే తింటున్నారు. అందుకు ఆ అమ్మాయి తినలేదని ఫాదర్స్ డే రోజు అనుకుంటా, ఆ రోజు తీసుకొచ్చారండి 2 కాయలు. పాప తినలేదు, కోసిపెట్టు ఈ కాయ ఆ పాపకే అని చెప్పి 2 కాయలు తెచ్చితే 2 కాయలు ఒకటి మా ఒక స్కూల్ నుంచి రాగానే సాయంత్రం ఇచ్చాను ఒకటి. ఇంకా సరేని ఇంకా ఒకటి అయితే ఈ విధంగా పక్కకు పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆ అమ్మాయి తిన్ని అనేసి అని. ఇంక ఇవైతే మేము ఏదో ఒకలాగా పై తొక్క తీసేసన్నా తీసుకొని తింటాంలే అని చెప్పి, ఇంకా పంట సరిగా లేనప్పుడు ఏం చేద్దామండి, పడేసేదానిగా మనసు రాదు, ఇంకా అవి పడేసేటివి అనమాట. ఇంకా కొంచెం కొంచెం అంటే గట్టిగా ఉంది పండు అయితే, అందుకని ఈసారి అయితే ఈ విధంగా తిందామని మేమైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని చెప్పి కొన్ని అయితే బయట పెట్టాను అనమాట. చూడండి, తండ్రికి కూతురు మీద ఎంత ప్రేమ ఉండకపోతే తినలేదని చెప్పి కాయ తీసుకొచ్చారు. మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్? అలా ఉంటే ఒక కామెంట్ చేయండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.